జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. PK fans అసలు బుద్ధి ఉందా? కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందా? పవన్ కళ్యాణ్ ఎవరండి? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎం. ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రానికి 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ జనాలు ఉన్న రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఆఫ్టర్ సీఎం. అలాంటి ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తికి మనం అభిమానం అయింది అంత చీప్గా బిహేవ్ చేయడం అవసరం అవసరం ఏముంది? జల్సా రీ రిలీజ్లో జల్సా రిలీజ్ థియేటర్లో Allu Arjun mask, Jaganmohan Reddy mask పెట్టుకొని ట్రోల్ చేస్తూ వీడియో రిలీజ్ చేశారు. అసలు మనమేంటి, మన స్థాయి ఏంటి? ఆ పిల్ల బచ్చాలతో మనకు కూడా పెట్టి నాకు అర్థం కాదు. వాళ్ళు పిల్ల బచ్చాలండి. అల్లు అర్జున్ గారు ఎలాగైతే బాధ్యత లేకుండా పుష్ప లాంటి సినిమాలు, గుట్కాలు అమ్మే సినిమాలు, ఎర్రచందనం చేసి స్మగ్లింగ్ చేసే సినిమా తీశాడో వాళ్ళ ఫ్యాన్స్ కూడా అలాగే తగలడతారు, బాధ్యత లేకుండా, పద్ధతి లేకుండా. మనకుంది కదా పద్ధతి. మనం ఎవరు? ఉప ముఖ్యమంత్రి గారి అభిమానులం, జనసేన కార్యకర్తలం, జన సైనికులం. అలాంటి మనకి ఈ దరిద్రం ఏంటి? అవసరమా? మన పరువు మనమే తీసుకున్నట్టు ఉంటుంది. దారిలో 100 ఏనుగు పోతులు 100 కుక్కలు మొరుగుతాయి. ప్రతి కుక్కకి వెంటబడి సమాధానం చెప్తుంది ఏనుగు. కొంచెం ఆలోచించండి, ఊరికే ఎమోషన్ అయిపోకండి. వాడు 100 అంటాడండి, వదిలేయండి. వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళే పడతారు, కాలం పెడుతూ కొడుతుంది. అప్పటిదాకా సైలెంట్గా ఉండండి. ఎందుకు మీకు ఎంతకాలం ఫ్యాన్ వార్స్ చేస్తారో నాకు అర్థం కాదు. వాళ్ళేదో పిచ్చి కుక్కలు మొరుగుతారు, మనం ఎందుకు వాళ్ళకి ఎమోషన్ అయిపోయి రియాక్ట్ అవ్వాలి? కొంచెం ఆలోచించండి, బుద్ధి తెచ్చుకోండి. జై హింద్.